ఉండ్రాజవరం మండలం మోర్త దగ్గర ఉన్నటువంటి దమ్మేను విలేజ్లో ఒక రైతు 126 విత్తనాన్ని ఓడ్చడం జరిగింది. ఆయనకు ఉన్నటువంటి బిజీ షెడ్యూల్లో పాపం ఆయన ఆ చేన్ని కొంచెం ఎరువులు యాజమాన్యం చేయటం, కలుపు తీయటం, తర్వాత వాటర్ యాజమాన్యం చేయటం కూడా కొంచెం లేట్ అయ్యింది. ఆయన ఏం చేశాడంటే ఇమీడియట్గా మనకి ఇప్పుడు ఏదైనా స్ప్రేయింగ్ చేస్తే కొంత రికవరీ అవుద్ది అన్న ఉద్దేశంతో ఏదో ఒక పురుగు మందులు కొట్టుకెళ్ళి అక్కడి నుంచి వాళ్ళని ఏ ఉత్పత్తులు అడగటం జరిగింది. ఏదో స్ప్రేయింగ్ చేయాలి, ఏదైతే బాగుంటుందని అడగటం జరిగింది. వాళ్ళు ఏదో సలహా కూడా ఇచ్చారు, ఏదో స్టాక్స్ కూడా ఇస్తే తీసుకుని అప్పుడు ఇమీడియట్గా ఎవరో సలహా ఇవ్వడం జరిగింది. అక్కడ పలానా PANDU RANGAA RAW గారు అని ఉంటారు, ఒకసారి ఆయన కన్సల్ట్ చేస్తే మీకు త్వరగా మీరు ఈ ప్రాబ్లం నుంచి బయటపడతారనేసి ఆయన సజెస్ట్ చేస్తే ఆ రైతు అక్కడి నుంచి మనకు ఫోన్ చేయడం జరిగింది. గౌరవ పురుగు మందులు గుమస్తా గారు కూడా చాలా రెస్పెక్ట్గా మనకు ఫోన్ చేసి, మనం మళ్ళీ ఆ ఉత్పత్తిని మార్చి మీరు ఇవ్వండి, పలానా ఫార్ములా నెంబర్ 4 ఇవ్వండి, మనకి రిజల్ట్ బాగుంటుంది, ఆయన ఏదో ఇబ్బందిలో ఉన్నారని మనం చెప్పడం జరిగింది. మన నిర్ణయాన్ని ఆవిడ అక్కడ ఉన్నటువంటి సంస్థ గుమస్తా గారు కూడా గౌరవించి మళ్ళీ వాళ్ళు ఇచ్చినటువంటి ఉత్పత్తిని వెనక్కి తీసుకుని మనం సిఫార్సు చేసినటువంటి ఫార్ములా నెంబర్ 4ని మనం రికమెండేషన్ అందుబాటులో లేకపోవడం వల్ల మనం డైరెక్ట్ ఫీల్డ్ విజిట్ చేయకుండా మనం ఫోన్లు చేశారని మనం రికమెండేషన్ చేయడం జరిగింది. అది పాప గుమస్తా గారు మార్చి ఇవ్వడం జరిగింది. తీరా నేను మళ్ళీ ఫీల్డ్ విజిట్కి వెళ్ళి చూసేసరికి చేను కొంతవరకు అది తను కొంతవరకు రిజల్ట్ వచ్చింది, కొంచెం మార్పు కనపడుతుంది చేను. కానీ ఇక్కడ గుమస్తా గారిని అభినందించాలి, పురుగు మందులు కొట్టు గుమస్తా గారిని ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు ఏదో వాళ్ళ లెక్క ప్రకారం వాళ్ళ సిస్టంలో ఉన్న ఏయో ప్రొడక్ట్స్ మార్కెట్ చేయడం గురించి చూస్తూ ఉంటారు. మనల్ని అక్కడ రైతును గౌరవించి, మన ప్రాక్టీసెస్ని గౌరవించి, మన సిఫారసుని గౌరవించి ఆవిడ అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం సిఫార్సు చేసినటువంటి ఉత్పత్తిని ఇచ్చి రైతుని గట్టెక్కించాలన్న సదుద్దేశంతో మనకు ఫోన్ చేయటం జరిగింది. ఖచ్చితంగా వారిని అభినందిస్తున్నాను ఈ వీడియో ముఖంగా. తర్వాత రైతు సోదరులు కూడా మనం ఎంత పని ఉన్నప్పటికీ కూడా మనకి ఇవాళ వరి, దాల్వా వరి చాలా కీలకమైనటువంటి పంట. ఇది 30 రోజుల లోపల కనుక మీరు చేసినటువంటి ఎరువులు, పోషక పదార్థాల యాజమాన్యం మీద, సమగ్ర పోషక యాజమాన్యం మీద మాత్రమే ఆధారపడి దిగుబడి ఉంటుంది. మీరు 30 రోజుల తర్వాత ఎన్ని ఎరువులు యాజమాన్యం చేసినా అది దిగుబడిని పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది తప్పితే అసలు దిగుబడికి కారణం అది కాదు అని మరి ఒకసారి ఈ వీడియో ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా మనకి ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ మనం ఖచ్చితంగా 30 రోజుల లోపల చేసేటటువంటి సమగ్ర పోషక యాజమాన్యం మనకి మంచి దిగుబడి, అత్యధిక దిగుబడికి ఉపయోగపడుతుందని మరొకసారి ఈ వీడియో ముఖంగా తెలియజేస్తూ సదరు గుమస్తా వర్యులకి నా కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది ఈ వీడియో ముఖంగా.